హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఇంటి పంట ఈరోజు వచ్చిందనమాట. సొరకాయలు 250 దాటినాయి అని చెప్పాను కదా, ఆల్రెడీ నిన్నటి వరకు అయితే 250కి రీచ్ అయినాయి. ఈరోజు ఇంకా 4 కాయలు వచ్చాయన్నమాట. నాటు సొరకాయలు అండి అవి. సీడ్స్ నేను సేవ్ చేసి ఉంచాను. నేను హ్యాపీ గార్డెనింగ్ అప్పారావు సారికి, హరివిల్లు హరిప్రసాద్ గారికి కూడా పంపిస్తాను. 4 సొరకాయలు. ఇవేమో ఆర్గానిక్ కూర అరటికాయలండి అవి. ఒక ఫ్రెండ్ ఇచ్చారనమాట, ఇప్పుడే ఫ్రెష్గా కోసి. మంచితనం ఉంటే మనం బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఎవరైనా ఇస్తారు కదా. అలాగే ఇదేమో ఈ స్టెమ్ ఏంటో చెప్పుకొని చూద్దాం ఒకసారి. ఈ స్టెమ్ కర్ర పెండలం స్టెమ్ అండి. అది కూడా ఒక ఫ్రెండ్ ఇచ్చారనమాట. వాళ్ళు బీహార్ వాళ్ళు, మా షాప్ బ్యాక్ సైడ్ ఉంటారు వాళ్ళు. నేను ఆల్రెడీ లాస్ట్ టైం పెట్టాను ఒక 3 మంత్స్ బ్యాక్ కర్రపెండలం స్టెమ్, చాలా పెద్దదయ్యింది. మళ్ళీ తీసుకోమని చెప్పి ఇచ్చారనమాట. నాకు మొక్కలంటే బాగా ఇష్టమని చెప్పి వాళ్ళకు కూడా నేను చాలా వరకు సీడ్స్ ఇచ్చానండి. అవి పెట్టమని ఇవి పెట్టమని చాలా వరకు పెట్టారు. వాళ్ళు కూడా ఒక పెద్ద గార్డెనింగ్ స్టార్ట్ చేసుకున్నారు బీహార్ వాళ్ళు. వాళ్ళే నాకు అన్నీ మన కూరగాయలు పీల్స్ ఉంటాయి కదా, వెజిటబుల్ పీల్స్ అవన్నీ ఎగ్ షెల్స్ అవన్నీ ఇస్తారండి నాకు. బూడిద కూడా ఇస్తారు. ఇవేమో చిక్కుడుకాయలు చూసారా, గుత్తులు గుత్తులు చిక్కుడుకాయలు. లాస్ట్ ఇయర్ అయితే బాగా వచ్చాయండి. కొంచెం ఇయరు పేను బంక బాగా వేధిచ్చేస్తుంది అనమాట. అవి కొట్టి ఇవి కొట్టి బూడిద కొట్టి చాలా తంటాలు పడాల్సి వస్తుంది. ఈ సంవత్సరం ఒక 3 రకాల చిక్కులు దాకా పెట్టానండి, 4 రకాల చిక్కులు దాకా. చూడాలి, అంతా పేను బంకానండి అసలు, చాలా విసుగొచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం పందిరి కిందగా ఉంటే స్ప్రేలు ఇట్లాంటివి చేసుకోవచ్చు. అవి మా ఇంటి మీదకి చావిడి మీదకి అలా ఎక్కేసినాయి, అందువల్ల ఇబ్బంది అవుతుంది. ఒక పందిరిగా ఉంటే స్ప్రే అనేది చేసేసుకోవచ్చు. అక్కడికే మా హస్బెండ్ బూడిద కొట్టేశారు. ఈ రోజు వచ్చిన పంట అయితే ఇదండి. అంతా ఆర్గానిక్కేనండి. మాకైతే మ్యాక్సిమం సరిపోతాయి, వారానికి సరిపోతాయండి. వీటితోనే సరిపెట్టేసుకుంటాము. మరి మా పంట మీకు నచ్చిందా? మరి నాకు గనక 1000 సబ్స్క్రైబర్స్ అయితే గనక నేను కూడా గివ్ అవే కింద సీడ్స్ ఇద్దామని చెప్పి ట్రై చేస్తున్నా అండి. నా దగ్గర అన్ని ఆర్గానిక్ సీడ్స్ ఉన్నాయి, నా చేతులతో నేను పండించుకున్న సీడ్స్ ఉన్నాయండి. అవి ఇద్దామని నేను ట్రై చేస్తున్నాను. సొరకాయలు 3 రకాలు 4 రకాలు ఉన్నాయి. నేతి బీరకాయలు, నాటు బీరకాయలు, స్టార్ బెండ, మార్నింగ్ గ్లోరీ, ఇంకా క్లోబీన్స్లో 2 రకాలు, ఇవన్నీ ఉన్నాయండి. నా వీడియో చూస్తూ నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసిన వాళ్ళకి నేను ముందు ముందు ఏమేమి సీడ్స్ పంపిస్తా అనేది నేను అనౌన్స్ చేస్తాను. సీడ్స్ అన్నీ ఒక వీడియో చేసి పెడతానండి. 1000 అవ్వాలనుకుంటున్నాను. మినిమం 1000 సబ్స్క్రైబర్స్ అయితే నేను కూడా హ్యాపీగా ఉంటాను. నాకు కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you. Me Siri.